నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్ సందర్భంగా ఉప్పల్ స్టేడియంలో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. Team India captain Rohit Sharma batting చేసేందుకు రాగానే ఓ అభిమాని పిచ్ లోకి ఒక్కసారిగా దూసుకొచ్చి కాళ్లకు మొక్కాడు. వెంటనే అలర్ట్ అయిన భద్రతా సిబ్బంది అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనతో ఆటగాళ్లు ఒక్కసారిగా షాక్ అయ్యారు.
మన పని అయిపోయింది.